అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకోసం ఆంధ్రప్రదేశ్ government engineering candidates and IT candidates కోసం కౌశలం అనే ఒక పోర్టల్ని తీసుకుని వచ్చింది. ఈ వీడియోలో మీకోసం అసలు ఏమిటి ఈ కౌశలం, ఈ పోర్టల్ ఏంటి, దాని గురించి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకోసం తీసుకొని వచ్చాను. ఈ వీడియోని ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అసలు ఏంటి ఈ పోర్టల్, ఇంజనీరింగ్ తర్వాత అసలైన సవాళ్ళు ఏంటి, అసలు ఇంజనీరింగ్ చేసిన గ్రాడ్యుయేట్స్కి ఏంటి చూస్తున్నది, ఇవాళ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి, మీ అర్హతకు తగిన ఉద్యోగం కోసం చూస్తున్నారా, మీరు సరైన అవకాశాలు ఎక్కడ ఉన్నాయో తెలియక ఇబ్బంది పడుతున్నారా, అండర్ ఎంప్లాయ్మెంట్తో కెరియర్లో వెనుకబడుతున్నారా, మీకున్న స్కిల్ కంటే మీరు చేసే జాబ్ చాలా తక్కువ ఉందా, అలాంటి క్వశ్చన్స్ మీలో ఉండేది ఉంటే మాత్రం ఈ యొక్క వీడియో మీకోసమే. అసలు ఏంటి కౌశలం అనేది ఏంటి చూసుకుంటే, ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం IT శాఖ నిరుద్యోగ యువత మరియు ప్రముఖ IT కంపెనీలను ఒక వేదిక తీసుకొచ్చేందుకు కౌశలం పోర్టల్ని రూపొందించింది. ఇది ఒక బ్రిడ్జ్ లాంటిది కంపెనీస్కి ప్లస్ IT engineering గ్రాడ్యుయేట్స్కి ఇది ఒక బ్రిడ్జ్. అసలు ఏంటి అభ్యర్థులు, క్యాండిడేట్స్ ఉంటారు. ఈ యొక్క బ్రిడ్జ్ని ఎవరెవరికి బ్రిడ్జింగ్ చేస్తుంది అంటే క్యాండిడేట్స్కి ప్లస్ నైపుణ్య శిక్షణా సంస్థలు అంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్కి, జాబ్ అగ్రిగేటర్స్, monster.com కానీ నౌకరీ లాంటి ఏవైతే జాబ్ పోర్టల్స్ ఉన్నాయో వీటికి ఒక బ్రిడ్జ్ చేస్తూ ప్రముఖ కంపెనీలు, టాప్ మోస్ట్ కంపెనీలు ఎవరైతే ఎంప్లాయీస్ కోసం ఎదురు చూస్తున్న కంపెనీస్ అన్నిటికీ కూడా ఈ యొక్క కౌశలం అనేది ఉపయోగపడుతుంది. అలాగే ఏమున్నాయి అసలు ఉద్యోగ అవకాశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది కూడా కంప్లీట్గా ఈ యొక్క కౌశలం పోర్టల్లో డీటెయిల్స్ ఉంటాయి. అర్హులైన అభ్యర్థులు ఎవరు, ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనం ముందు చూద్దాం. ఇది కేవలం పోర్టల్ మాత్రమే కాదు, this is a complete website where everybody meets, employer meets employee, employee క్యాండిడేట్స్కి ఎలాంటి జాబ్స్ అనేది అవసరం ఉంది, ఎక్కడ జాబ్స్ ఉన్నాయనేది చూసుకోవడానికి కోసం ఈ యొక్క పోర్టల్ ఉంది. ఇప్పటి వరకు 24 లక్షల మంది ఈ యొక్క పోర్టల్లో రిజిస్టర్ చేసుకున్నారు. ఇందులో మాన్స్టర్, నౌకరీ లాంటి జాబ్ పోర్టల్స్ అన్నీ కూడా ఈ యొక్క పోర్టల్లో ఉన్నాయి. ప్లస్ టెస్టింగ్ ఏజెన్సీస్ అనగా నైపుణ్య గ్రేడింగ్ కోసము టెస్ట్స్ అనేవి కొన్ని నిర్వహిస్తారు. ఆ యొక్క ఏజెన్సీలు అన్నీ కూడా ఈ పోర్టల్తో రిజిస్టర్ చేసుకొని ఉన్నాయి. IT కంపెనీలు ప్రత్యక్ష నియామకాల కోసం, డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం IT కంపెనీలు అన్నీ కూడా ఈ కౌశలం పోర్టల్ తోటి ఎంప్లాయర్గా రిజిస్టర్ చేసుకున్నాయి. అలాగే skill development centre, AP skill development corporation సంబంధించిన అన్నీ కూడా ఈ యొక్క పోర్టల్లో రిజిస్టర్గా ఉన్నాయి, అనుసంధానించబడి ఉన్నాయి. మేజర్గా ఇంకా ఫర్దర్ డెవలప్మెంట్ కోసం కాలేజెస్ని కూడా ఈ యొక్క పోర్టల్ తోటి అనుసంధానం చేస్తారు. అన్నిటినీ ఒకే చోట అనుసంధానించడం ద్వారా కౌశలం మీకు వేగవంతమైన సులభమైన మార్గాన్ని అందిస్తుందని చెప్పి చెప్తున్నారు. అసలు ఈ కౌశలం మీకోసం ఎలా పనిచేస్తుంది? ఇది కంప్లీట్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ తోటి డ్రివెన్ చేసినటువంటి ఒక పోర్టల్. ఈ పోర్టల్లో ముందుగా వచ్చేసి డేటా అగ్రిగేషన్, సమాచారాన్ని సేకరణ అనేది జరుగుతుంది. ఎంప్లాయర్ దగ్గర నుంచి కానివ్వండి, ఎంప్లాయీస్ దగ్గర నుంచి కానీ ఎవరైతే జాబ్ కోసం చూస్తున్నారో ఆ డేటా అంతా కూడా అగ్రిగేషన్ అవుతుంది. తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ విశ్లేషణ అనాలిసిస్ అనేది జరుగుతుంది. ఉన్న ప్రొఫైల్స్ తోటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కంప్లీట్గా అనాలిసిస్ చేసుకున్న తర్వాత జాబ్ మ్యాచింగ్ అనేది చేస్తుంది. ఎవరైతే జాబ్ కోసం చూస్తున్నారో, ఎవరైతే ఎంప్లాయీస్ కోసం చూస్తున్నారో ఆ మ్యాచింగ్ అనేది కంప్లీట్గా జరుగుతుంది. అలాగ చేసిన తర్వాత క్యాండిడేట్స్కి నోటిఫికేషన్ ఇస్తుంది. ఆ నోటిఫికేషన్ తోటి వాళ్ళు ఎంప్లాయర్స్కి ఆ కంపెనీకి అప్లై చేసుకోవడం అనేది జరుగుతుంది. కంపెనీలతో అనుసంధానం చేస్తుంది డైరెక్ట్గా, where companies, IT companies can meet the required professionals according to their skills తోటి మీట్ చేసుకోవచ్చు. మీ వ్యక్తిగత కెరియర్ డాష్బోర్డ్, ఇందులో ఒకటి ఏంటంటే పోర్టల్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఒక కంప్లీట్గా ఆ లాగిన్ ఐడికి ఒక డాష్బోర్డ్ లాంటిది ఉంటుంది అన్నట్టు. ఆ డాష్బోర్డ్లో ఏంటంటే ఇది ఒక శాంపిల్ డాష్బోర్డ్ అండి. ఇక్కడ చూసుకుంటే క్యాండిడేట్ యొక్క పేరు ఉంటుంది, ప్లస్ అతని యొక్క ప్రొఫైల్ అంటే అతని పేరు, తండ్రి పేరు, communication address, email, phone number, అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. తర్వాత తనకు సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, సర్టిఫికేట్స్, అతనికి ఉన్న ఒకవేళ ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా ఇందులో ప్రొఫైల్లో ఉంటుంది. ప్లస్ నైపుణ్యాలు అండ్ గ్రేడింగ్, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మరియు ఇతర ప్రొఫెషనల్ కోర్సులు అతను నేర్చుకున్న కోర్సులు ఏమైనా ఉన్నాయా, IT శాఖ నిర్వహించిన పరీక్షల గ్రేడింగ్, ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వారికి ఒక పరీక్ష ఉంటుంది. వారు పరీక్ష నిర్వహించిన తర్వాత అందులో స్కోరింగ్ అవన్నీ కూడా మెరిట్ లిస్ట్ అనేది ఆ అభ్యర్థి యొక్క మెరిట్ లిస్ట్ అనేది స్కిల్స్ అనేది ఇక్కడ అప్డేట్ అయి ఉంటుంది. లాగిన్ అయిన వెంటనే మీ పూర్తి సమాచారం ఒక చోట కనిపిస్తుంది. దీని ద్వారా కంపెనీలు మిమ్మల్ని సులభంగా గుర్తించగలుగుతాయి. కౌశలంతో నమోదు చేసుకోవడం వల్ల మీకు లభించే ప్రయోజనాలు ఏంటంటే ప్రత్యక్ష ఉద్యోగ అవకాశాలు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. ప్రముఖ IT company మిమ్మల్ని నేరుగా సంప్రదిస్తాయి. మీ డేటా వారికి API ద్వారా అందుబాటులో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కంపెనీకి పైథాన్లో ఒక 500 మంది కావాలనుకోండి, మీ ప్రొఫైల్లో పైథాన్కి సంబంధించిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో నోట్ చేసుకుని ప్రొఫైల్లో అప్డేట్ చేసి ఉంటుందో ఆ కంపెనీ వాళ్ళని ఫిల్టర్ చేసుకొని ఆ 500 మందికి ఈ యొక్క జాబ్ ఎంప్లాయ్మెంట్ గురించి వారికి పంపిస్తుంది. అప్పుడు నోటిఫికేషన్లో ఆ క్యాండిడేట్స్కి వచ్చినప్పుడు దాన్ని వాళ్ళు అప్లై చేసుకోవడం అనేది జరుగుతుంది అన్నట్టు. ఏఐ పవర్డ్ జాబ్ అలర్ట్స్, ఇలాంటి జాబ్స్ అలర్ట్స్ అన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ తోటి ఇన్బాక్స్లోకి day to day update basis మీద వస్తుంటాయి. భవిష్యత్తు కెరియర్ మార్గదర్శకత్వం, రాబోయే 6 నెలల్లో ఏ రంగాలలో డిమాండ్ ఉంటుందో, ఎటువంటి కోర్సెస్ నేర్చుకోవాలనేది కూడా ఈ కౌశలం పోర్టల్లో కంప్లీట్గా క్యాండిడేట్స్కి నేర్పిస్తుంది. ఆన్ డిమాండ్ బేసిస్లో ఏ ప్రొఫైల్, ఏ సబ్జెక్ట్ని నేర్చుకోవాలనేది కూడా చెప్తుంది. ప్లస్ స్కిల్ అప్డేషన్ అనేది ఉంటుంది. అవసరమైన టెక్నికల్ స్కిల్స్ లేని వారికి ఏపీ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ప్రత్యేక శిక్షణ ఇస్తుంది. ఒకవేళ రిక్వైర్డ్ స్కిల్స్ పలానా పర్సన్కి లేకపోతే ఆ స్కిల్స్కి సంబంధించి AP development skill development centres నుంచి ఆ స్కిల్స్ నేర్చుకునేటటువంటిది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ప్రత్యేక జాబ్ ఫేర్స్ ఉంటాయి. పోర్టల్ రిజిస్ట్రేషన్ అయిన వారి కోసం ప్రత్యేకంగా నిర్వహించే IT job ఫేర్లో పాల్గొనే అవకాశం అనేది కల్పిస్తుంది. అగ్రశ్రేణి కంపెనీలు మిమ్మల్ని గుర్తించేది ఎలా? ఇందాక నేను మీకు చెప్పాను కదా, పెద్ద పెద్ద రిక్రూట్మెంట్ కంపెనీలు మరియు జాబ్ అగ్రిగేటర్లు మీ సమాచారాన్ని ఏపీఐ ద్వారా అందుబాటులో ఉంచబడుతుంది. ఉదాహరణకు ఒక IT company పైథాన్లో అనుభవం ఉన్న 500 మంది అవసరమైతే మీ ప్రొఫైల్ అర్హత కలిగి ఉంటే మీ జాబితా ఆ కంపెనీకి నేరుగా కనిపిస్తుంది. దాంతో వారు మీకు నోటిఫికేషన్ పంపిస్తుంది. అండ్ కంపెనీ వాళ్ళు డైరెక్ట్గా మిమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Not only Python, వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ ప్రకారం ఏ రిక్వైర్మెంట్ అయితే ఆ రిక్వైర్మెంట్ ప్రకారంగా కాంటాక్ట్ అనేది జరుగుతుంది. ఇంకా చూసుకుంటే ఉద్యోగమే కాదు, నిరంతర నైపుణ్యాభివృద్ధికి కూడా, అంటే ఒక ఉద్యోగమే అనేది ఇవ్వడమే కాకుండా skill developments, updation on the skills అనేది కూడా జరుగుతుంది. మార్కెట్ అవసరాలకు తగ్గట్టుగా మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కౌశలం మీకు సహాయపడుతుంది. ఎలా అంటే ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది మిగతా ఇక ప్రముఖ శిక్షణ సంస్థలతోటి టైఅప్ చేసుకొని ఆల్రెడీగా ఉన్నాయన్నమాట. అవి ఎలా చేస్తాయంటే శిక్షణ ఇస్తుంది. ఎవరికైతే రిక్వైర్డ్ ఉందో అది ఆన్లైన్లో ఇవ్వచ్చు, ఆఫ్లైన్ శిక్షణ ఇవ్వచ్చు, ప్లస్ హైబ్రిడ్ మోడల్లో కూడా ఉండొచ్చు. అంటే హైబ్రిడ్ అంటే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ శిక్షణ ఇస్తారు. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే మీరందరూ కూడా ఎవరైతే రిజిస్టర్ చేసుకొని ఉన్నారో వారందరికీ కూడా ఒక గ్రేట్ బిగ్ బ్యాంగ్ న్యూస్ ఏంటంటే సంక్రాంతి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా IT job ఫేర్లు అనేది కండక్ట్ చేస్తున్నారు. పోర్టల్లో రిజిస్టర్ అయిన కంపెనీలు, అగ్రిగేటర్లు ఈ జాబ్ ఫేర్లో పాల్గొంటాయి. కౌశలం డేటాబేస్లోని అభ్యర్థులు మాత్రమే ప్రత్యక్ష ఇంటర్వ్యూలకు నిర్వహించబడతాయి. ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వారు మాత్రమే డైరెక్ట్ ఇంటర్వ్యూస్లలో పాల్గొంటారు. కాబట్టి ఎవరైతే ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వారందరూ కూడా కౌశలంకి రిజిస్ట్రేషన్ చేసుకోండి. అర్హులైన వారికి అక్కడికక్కడే ఉద్యోగ ఆఫర్లు, ఆన్ the spot recruitment సంబంధించిన జాబ్ ఆఫర్స్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. ఈ అవకాశాన్ని అందుకోవడానికి వెంటనే మీ ప్రొఫైల్ని పూర్తి చేసి అప్డేట్గా ఉంచండి.
కౌశలం మీకోసం ఎలా హెల్ప్ చేస్తుందంటే ఇది కంప్లీట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్డ్. మీ ప్రొఫైల్కు సరిపోయే ఉద్యోగాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. డైరెక్ట్ యాక్సెస్, అగ్ర కంపెనీలు, టాప్ మోస్ట్ కంపెనీలకు మీ యొక్క స్కిల్ని నేరుగా ప్రదర్శించే అవకాశం ఉంటుంది. స్కిల్ గైడెన్స్, భవిష్యత్తు కెరియర్కు అవసరమైన నైపుణ్యాలను సరైన మార్గదర్శకత్వంలో ఉపయోగించుకోవడానికి మీకు సహాయపడుతుంది. అండ్ గవర్నమెంట్ బ్యాక్డ్, ప్రభుత్వం మద్దతు, నమ్మకమైన, పూర్తిగా ఉచితంగా ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఈ యొక్క పోర్టల్ కాబట్టి మీరు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇక స్టూడెంట్స్కి వచ్చేస్తే వారికి ఒక ప్రత్యేకం ఏంటంటే కెరీర్లో ఒక అడుగు ముందుండండి. Who can register, ఎవరు రిజిస్టర్ చేసుకోవచ్చు? ఇంజనీరింగ్ థర్డ్ అండ్ ఫోర్త్ ఇయర్లో చదువుతున్న వారందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీంతో ఏంటి అడ్వాంటేజ్ అంటే జాబ్ మార్కెట్ ట్రెండ్స్, భవిష్యత్తులో డిమాండ్ ఉండే కోర్సులు మరియు అవసరమైన నైపుణ్యం, స్కిల్స్ గురించి ముందే తెలుసుకోవడం. కళాశాల యాజమాన్యాలకు, ప్రొఫెసర్లకు కూడా ఈ సమాచారం అందుతుంది కాబట్టి ఎలాంటి స్కిల్స్ అనేది మనము పిల్లలకు నేర్పించాలనేది ముందే తెలుస్తుంది. గోల్ వచ్చేసి ఇంజనీరింగ్ పూర్తి చేసి జాబ్ మార్కెట్లోకి వెళ్ళేలోకే స్టూడెంట్స్ అందరినీ ఎంప్లాయ్మెంట్కి సరిపడేటట్టుగా రిక్వైర్డ్ ప్రొఫెషనల్స్ కింద తీర్చిదిద్దడం అనేది ఈ యొక్క కౌశలం యొక్క మేజర్ గోల్ అని చెప్తున్నారు. అసలు కౌశలం పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఎలా? ఇది చాలా చాలా సింపుల్ అండి. ఎవ్రీ గ్రాడ్యుయేట్కి ఇది చాలా సింపుల్ అండి. మీరు ఈజీగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడే చేసుకోండి. ఇందులో చాలా సింపుల్ స్టెప్స్. వెబ్సైట్ని వెళ్ళాలి, కౌశలం వెబ్సైట్కి వెళ్ళాలి, అక్కడ రిజిస్టర్ అవ్వండి, న్యూ యూజర్ కింద రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా, ప్లస్ మీ యొక్క ఎడ్యుకేషన్ సంబంధించిన కమ్యూనికేషన్ వివరాలు అన్నీ కూడా అక్కడ ఫిలప్ చేయాలి. తర్వాత మీ యొక్క డాక్యుమెంట్స్ని అక్కడ అప్లోడ్ చేయాలి. అవసరమైన సర్టిఫికేట్లు మరియు డాక్యుమెంట్స్ అన్నీ కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ప్రొఫైల్ అనేది క్రియేట్ అవుతుంది. మీ లాగిన్ వివరాలను సృష్టించుకొని మీ ప్రొఫైల్ని పూర్తి చేయండి. మీ కెరియర్ ప్రయాణాన్ని ప్రారంభం చేసుకోండి. మీ IT career ప్రయాణానికి ఈ రోజే ప్రారంభించండి. మీ నైపుణ్యం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, ఈ రెండింటిని కలిపే శక్తే కౌశలం వెబ్సైట్. అవకాశాలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. సరైన మార్గంలో అడుగు వేయండి. ఇప్పుడే రిజిస్టర్ చేసుకోండి. మీ ప్రొఫైల్ని పూర్తి చేయండి. మీ కలల ఉద్యోగాన్ని సాధించండి. వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరికైతే నెససరీగా అనిపిస్తుందో వారికి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అండ్ ఇంకా ఇలాంటి మోర్ జాబ్ అప్డేట్స్ గురించి కానీ మీకు తెలియాలంటే మాత్రం కామెంట్ బాక్స్లో మోర్ జాబ్ అప్డేట్స్ అన్ని ఇవ్వండి. Thank you, all the best.